అరే ఏంటి ఇక్కడున్నారు? మీరు వచ్చి ఎంతసేపు అయింది?
నేను వచ్చి చాలాసేపు అయిందండి.
అదేంటి?
అంటే మీకు చెప్పాలనుకున్న విషయాన్ని ఇక్కడ రిహర్సల్ చేసుకుంటున్నాను.
చెప్పండి, ఏం చెప్దామనుకున్నారు? చెప్పండి చెప్పండి please.
I love you. అవును రేణు గారు, మీరు పరిచయమై కొన్నాళ్లే అయినా వారం రోజులు మీరు ఊర్లో లేకపోయేటప్పటికి పిచ్చెక్కినట్టు అయిందండి. ఏం చేయాలో ఏమీ తోచలేదు. అప్పటికి ఇదేమిట్రా అని సునీల్ గారిని అడిగాను. నువ్వు రేణుగారిని ప్రేమిస్తున్నావేమోరా అన్నాడు. నిజమే అనిపించింది. మిమ్మల్ని నేను ఎంతగా ప్రేమించానంటే పన్నెండేళ్ల నుంచి నేను ఆరాధిస్తున్న నా చిన్నప్పటి ఫ్రెండ్ అనుని కూడా మీ పరిచయం తర్వాత మర్చిపోయాను.
అబద్ధం చెప్తున్నారు. మీ మనసు నిండా మీ చిన్నప్పటి ఫ్రెండ్ అను ఉందని, మీరు ఆమె కోసమే ఎదురు చూస్తున్నారని, ఆ జ్ఞాపకాలతోనే బ్రతుకుతున్నారని ఆ రోజు చెప్పారు కదా మీరు.
అదంతా మీరు నాకు పరిచయం కాక ముందు రేణుగారు. ఇప్పుడు ఇప్పుడు నాకు అమ్మాయి గుర్తు రావటం లేదు. అసలు ఉందో లేదో తెలియని అమ్మాయి మీద ప్రేమ ఏంటండి? రేణుగారు, నా మనసంతా మీరే ఉన్నారండి. మీరు ఆ రోజు చెప్పారే, ఆ మాట నేను ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను. ఈ చెయ్యి వదలకపోతే జీవితాంతం పట్టుకోవాల్సి వస్తుంది అన్నారే, అప్పుడు నేను మూర్ఖుడిలా మీ చేయి వదిలేసానండి. కానీ ఇప్పుడు చెప్తున్నాను రేణుగారు, ఈ చెయ్యి నేను ఎప్పటికీ వదలనండి, ఎప్పటికీ వదలను.
అనువే మీకు గుర్తు లేనప్పుడు తనిచ్చిన గడియారం మీ దగ్గర ఎందుకుంది?
కరెక్టే. అసలు అనువే నాకు గుర్తులేనప్పుడు తను ఇచ్చిన ఈ వాచ్ మాత్రం నా దగ్గర ఎందుకు?
రేణు,
రేణు కాదు, అను. ఎస్, అనుని. రేణుగా నీకు పరిచయమైన అనుని. ఆ రోజు స్టేజ్ మీద నీ మాటలు విని మన ప్రేమ కాలానికి కరిగిపోయేది కాదని నమ్మిన పిచ్చిదాన్ని. నా కోసం నువ్వు కలలు కంటూ ఉంటే నీ కళ్ళ ముందు నిలబడి ఆ కలని నేనే అని చెప్పాలని వచ్చిన వెర్రిదాన్ని. నీ ప్రేమలో నిజాయితీ లేదు, ఊటి ఆకర్షణ. ఇన్ని సంవత్సరాల ఆరాధనని జస్ట్ పది రోజుల పరిచయంతో పక్కన పడేశావు నువ్వు. నీకు అనుగా కాక రేణుగా పరిచయమై నాకు నేనే గొప్ప మేలు చేసుకున్నాను. వై? నిన్న అను, ఇవాళ రేణు, రేపు ఇంకొకటి. You are a cheat. I hate you.
రే నువ్వేంట్రా ఇక్కడ? నేను అను కలిసి ఇక్కడ మాట్లాడుకుంటున్నాం రా. అలా చూస్తున్నావేంట్రా? తను తను ఎంత హ్యాపీ అయింది తెలుసా?
రే, అప్పుడప్పుడు వర్షం కూడా మనకి చాలా మేలు చేస్తుందిరా. మన కన్నీళ్ళు ఎదురు వాళ్ళకి కనపడకుండా దాచేస్తుంది. నువ్వు ఆ అమ్మాయికి ఏ కన్నీళ్ళు మిగిల్చావో భగవంతుడు నీకు అవే కన్నీళ్ళు మిగిల్చాడురా. ఏడవరా, వర్షం వెలిసిపోయేలోపు కడుపారా ఏడు. ఏడవరా.
ఎవ్వరినెప్పుడు తన వలలో బంధిస్తుందో ఈ ప్రేమ, ఏమదినెప్పుడు మబ్బులలో ఎగరేస్తుందో ఈ ప్రేమ. అర్థం కాని పుస్తకమే అయినా గాని ప్రేమ, జీవిత పరమార్థం తానే అనిపిస్తుంది ఈ ప్రేమ.
ప్రేమ ప్రేమ ఇంతేగా ప్రేమ, ప్రేమ ప్రేమ ఇంతేగా ప్రేమ,
ఇంతకు ముందర ఎందరితో ఆటాడిందో ఈ ప్రేమ, ప్రతి ఇద్దరితో మీ గాథే మొదలంటుంది ఈ ప్రేమ. కలవని జంటల మంటలలో కనపడుతుంది ఈ ప్రేమ, కలిసిన వెంటనే ఏమౌనో చెప్పదు పాపం ఈ ప్రేమ.
ప్రేమ ప్రేమ ఇంతేగా ప్రేమ, ప్రేమ ప్రేమ ఇంతేగా ప్రేమ.
హలో.
హలో రేణు, నేనమ్మా శివరావుని. మ్యాటర్ రెడీ చేసావా? వెయిటింగ్. ఏమైందమ్మా? అది కదమ్మా నేను చెప్పేది నేను. నో నో నో, అది పద్ధతి కాదమ్మా, ఇది వారపత్రిక. అది కదమ్మా నేను చెప్పేది, ప్లీజ్ రేణు ప్లీజ్, నేను నేను చెప్పేది అది కాదమ్మా నేను చెప్ ఏంటి శృతి ఇది? ఏమైంది అమ్మాయికి? నవలకి మంచి ముగింపు ఇవ్వలేను, మీ ఇష్టం వచ్చిన ముగింపు మీరే ఇచ్చుకోండి, కావాలంటే అనుపాదన చంపేయండి అని ఫోన్ పెట్టేసింది. పైగా ఏడుస్తుంది.
ఏడుస్తోందా? వేణు.
హాయ్ శృతి, బాగున్నావా? అన్నట్టు మా శుభలేఖ అందిందా?
అను శుభలేఖ అందింది. అందులో పెళ్లి కొడుగ్గా నీ పేరుంటుందనుకున్నాను, ఎందుకు లేదో తెలుసుకోవచ్చా?
మనం చాలా అనుకుంటాం కానీ అన్నీ జరుగుతాయా?
ఆగు, మీ ఇద్దరి మధ్య ఉన్నది ప్రేమ, అది నాకు తెలుసు. కానీ మీ ఇద్దరికి పెళ్ళెందుకు జరగట్లేదు? నువ్వు అలా తప్పించుకు తిరక్కు, మీ ఇద్దరు విడిపోకూడదు. ప్లీజ్ టెల్ మీ, ఏం జరిగింది?
ఏమండి, గౌరీ పూజ మొదలైందా?
మొదలైంది బాబు.
వేణు నిన్నే.
చూడు, నాకు చాలా పనులు ఉన్నాయి, ప్లీజ్ డిస్టర్బ్ చేయొద్దు.
వేణు
వాడు చెప్పడు. చెల్లెలి పెళ్లి జరగటమే వాడికి ముఖ్యం. వాడి జీవితం ఏమైపోయినా పర్వాలేదు.
ఇప్పుడు పెళ్లి కలుస్తుంది.
వద్దు, తర్వాత పెట్టుకుంటాను.
అవి పెట్టుకుంటేనే పెళ్లి కూతురికి అందం.
వద్దు, నన్ను కాసేపు వదిలేయండి please.
పెట్టుకోవే.
Anu. Hi Shruti, how are you? నువ్వు రాసిన సీరియల్లో విలన్ ఉన్నాడో లేడో తెలియదు, కానీ నీకు వేణుకి మధ్య ఒక విలన్ ఉన్నాడు. అతనే మీ నాన్న.
కానీరా తొందరగా. అను ఏదమ్మా?
ఎవరు ఫ్రెండ్తో మాట్లాడుతుందండి.
ప్లీజ్, నేను వేణుని కలవాలి. ఓకే, it's okay, పద మనం వెళ్దాం. Let's go. Daddy, daddy please daddy, నన్ను వేణు దగ్గరికి.
నీ మెడలో తాళి పడేదాకా నువ్వు నాతోటే ఉండాలి. రా
డాడీ, డాడీ వదలండి డాడీ, డాడీ ఒక్కసారి, daddy please, daddy, daddy, daddy please don't force me daddy.
కూర్చో, నాటకాలు ఆడతావా? ఏయ్ రండ్రా. పోనీరా.
ఏమండి, త్వరగా వస్తున్నారా మండపానికి?
వచ్చేస్తున్నా. రేయ్ పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి.
ఎవడా నువ్వు?
One minute.
Car ఏంటా రోడ్డు మీద?
హలో,
అమ్మాయి కనపడలేదు సార్, తప్పించుకుంది.
సరే, అది ఎక్కడికి వస్తుందో నాకు తెలుసు, వచ్చేయండి.